ఒక చక్కగా ఆసువుగా సంస్కృతంలో, ఆసువుగా అంటే ఏంటి, మనం ఇప్పుడు ఏంటి ఏదన్నా శ్లోకం మనం కంఠస్థం పట్టాలంటే ఒక పుస్తకం చూసుకుని నేర్చుకుని ఓ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ అట్లా మనం ఏదన్నా కంఠస్థం బట్టి చెప్తాం. అట్లా కాదు, ఆయన ఆ నోటికి చక్కగా దా జమీందారు దానకర్ణుడు, మంచి కీర్తిమంతుడు, మంచి గొప్ప సంపద గలవాడు, మంత వైభవం కలిగిన వాడు, చాలా చక్కటి పరిపాలకుడు, అట్లా సంస్కృతంలో వరుసగా నాన్ స్టాప్గా ఒక అరగంట సేపు ఆ జమీందారు మీద ఆసువుగా కీర్తిస్తూ చక్కగా మంచిగా పద్యాలు అల్లి చెప్పాడు. చెప్పేటప్పటికీ ఆ జమీందారుకి ఆశ్చర్యం కలిగింది. అరే వీడు నా గురించి ఇంత గొప్పగా చెప్తున్నాడే వీడు, సరే మరి సభలో అందరు ఎదురుకుండా చెప్పాడు కదా, చెప్పేటప్పటికి మరి నేను దా నన్ను దానకర్ణుడు అని పొ పొగిడే అందరిలో ఎదురుకుండా వచ్చి భాస్కర్ వచ్చి నన్ను అమ్మగారు మీరు చాలా నీ చేతికి ఎముకలేదుట, నువ్వు అందరికీ దానం చేస్తావు అన్నప్పుడు నేను కొద్దిగా మాట నిలబెట్టడానికైనా నా దగ్గర నువ్వు వంద రూపాయలు తీసి ఇవ్వాలి కదా. సో వీడికి కరక్కాయ గొంతులో పడ్డట్టు అయింది, పచ్చి వెలక్కాయ నోట్లో పడ్డట్టు అయింది. తప్పదు దానం ఇవ్వాలి, కానీ దానం ఇవ్వటం ఇష్టం లేదు. మరి వీడేమో దానకర్ణుడు అని చెప్పి నన్ను పొగిడాడు. పొగుడుతూ నాలా పైగా వీడు అడిగి అడుక్కున్నాడు కూడా ఈ భట్రాజు ఏమంటే, నాలాంటి పేదవాడిని తమరే పోషించాలి, దైవస్వరూపులైన మీరు నన్ను పోషించకపోతే నేను నేను ఎట్లా నేను నిర్భాగ్యుణ్ణి అని చెప్పి కూడా పాపం వాడు అడుక్కోవటానికి వాడు చేశాడు. సో సభలో మనం ఏమీ ఇవ్వకపోతే పరువు పోయినట్టు అయిపోతుంది, కాబట్టి నౌ సరే something we have to give అని అర్థమైంది వాడికి. కానీ వాడికి ఇవ్వటం ఇష్టం లేదు, వాడు పీనాసి వాడు కదా.